Arunachalam పంచభూతలింగ క్షేత్రాలలో అగ్నితత్వానికి ప్రతీక అరుణాచల పుణ్యక్షేత్రం. అరుణాచలేశ్వర స్వామి వారి ఆలయం తూర్పు వైపున ఉన్న రాజగోపురం నుండి లోపలకు ప్రవేశిస్తే కుడివైపున ముందుగా శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన 1000 కాళ్ల మండపం ఉంటుంది. ఈ మండపానికి ఆనుకునే ఉంటుంది Pathala Linga ఆలయం. 130 సంవత్సరాల క్రితం 1896లో భగవాన్ శ్రీ రమణ మహర్షి ఆత్మజ్ఞానం పొందడానికి ధ్యాన మార్గాన్ని ఎంచుకుని తన 16వ ఏట మొట్టమొదటిసారిగా ధ్యానం చేసిన ప్రదేశమే ఈ Pathala Linga ఆలయం. ఈ ఆలయంలో రమణుల ధ్యానం ఎలా సాగేదంటే బాహ్య ప్రపంచంతో సంబంధం లేదు. రోజులు గడుస్తున్నా ఆకలి లేదు. కళ్ళు మూసుకుని ధ్యానమే జీవితంగా గడిపేవారు. ఆ ప్రదేశమంతా చీకటితో నిండి తేమగా ఉండడంతో అక్కడకు భక్తులు ఎవరూ వెళ్లేవారు కాదు. దాంతో చీమలు, జెర్రులు, తేళ్లు కాళ్లపై పాకుతూ కుడుతున్నా రమణుల ధ్యాన ఏకాగ్రత తప్పలేదు. విషయం తెలుసుకున్న శ్రీ శేషాద్రిస్వామివారు రమణుల ఆధ్యాత్మిక స్థితిని గుర్తించి భూగర్భ మందిరం నుండి రమణులను సున్నితంగా బయటకు తీసుకుని రమ్మని అక్కడకు చేరుకున్న భక్తులను కోరతారు. భగవాన్ శ్రీ రమణ మహర్షి ఆధ్యాత్మిక ధ్యాన సమాధి స్థితిని పొందిన పవిత్ర ప్రదేశమే ఈ Pathala Linga ఆలయం. ఆ తరువాత రమణులు అరుణగిరిపై తపస్సు చేసిన విరూపాక్ష గుహ, స్కందాశ్రమం లాగానే ఈ Pathala Linga ఆలయాన్ని పవిత్రమైనదిగా భక్తులు భావిస్తారు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.